No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి క్వాలిటీ కలిగిన ఒక పండుడేగ పుంజునైతే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. కోడిపిల్ల గట్టి బాడీ వేసుకొని చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి, ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పండుడేగ అండి. రంగు వచ్చేసి పండుడేగ, ఎత్తు ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి పద్నాలుగు నెలల ఫ్రెండ్స్. సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల రేపు పండగ కట్టుకోవడానికి చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా. దీనికి సంబంధించిన వాకింగ్ వీడియో కూడా పెట్టడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే ఒంగోలు అండి. ఒంగోలు నుండి బ్రదర్ అంజీ గారికి సంబంధించిన కోడి ఇది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ని సంప్రదించవచ్చు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే నేను డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో కూడా మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. దాంట్లో నేను మరిన్ని విషయాలు అయితే మీ ముందుకు తీసుకొని వస్తూ ఉంటాను. ఛానల్లో పెట్టలేనివి కొన్ని ఇన్ఫర్మేషన్లు ఉంటాయి. అలాంటి ఇన్ఫర్మేషన్లు నేను ఛానల్లో పెట్టలేనివి ఖచ్చితంగా గ్రూప్లో పోస్ట్ చేస్తాను. కొన్ని మెడిసిన్ల గురించి కానీ కోళ్ళ గురించి కానీ ఏదైనా సరే తప్పకుండా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. బ్రదర్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. Thank you friends. జై శ్రీరామ్.